చూడండి, చికెన్ కర్రీ ఎంత బాగుందో కదండి, చాలా బాగుంది. దీన్ని తయారు చేసే విధానం మీకు కావాలి, దీన్ని ఎట్లా తయారు చేయాలి, దీంట్లోకి ఏమేమి ఐటమ్స్ ఎలా తయారు చేశారు, ఈ కర్రీ విధానాలు కావాలంటే, దీంట్లోకి వేసేసిన పదార్థాలు వివరాలు కావాలంటే ఈ వీడియోలోకి వెళ్ళి చూడండి ఫ్రెండ్స్. హాయ్ ఫ్రెండ్స్, మీరు బాగున్నారా? మేము బాగున్నాము. ఈరోజు Piduguralla cooking channel వచ్చి చికెన్ చేయబోతున్నానండి. చికెను మన ఇప్పుడు చికెన్ చేయబోతున్నానండి. ఇంకా ఒక అరకిలో చికెన్ అండి. అరకిలో చికెన్ చేయబోతున్నాను. అరకిలో చికెన్కి కావాల్సిన పదార్థాలు ఏంటో చూడండి. ఫస్ట్ బాండి పెట్టుకోవాలి. బాండి పెట్టుకొని ఇగోండి ఈ గంటతో ఒక గంటన్నర ఆయిల్ పోసుకోవాలండి. ఈ గంటతో గంటన్నర ఆయిల్ పోసానండి. గంట గంటన్నర ఆయిల్ పోసా. ఈ ఆయిల్ బాగా వేడెక్కాలండి. ఆయిల్ మనకి గంటన్నర ఆయిల్ పోసుకున్నాం కదండి. ఆయిల్ వేడెక్కింది. ఇప్పుడు ఉల్లిపాయలు వేసుకున్నామండి. కొంచెం కలరు చేంజ్ అవ్వాలండి.
ఉల్లిపాయలు కొంచెం కలరు చేంజ్ అవ్వాలండి.
ఉల్లిపాయలు కొంచెం కలరు చేంజ్ అవ్వాలి. టమాటాలు ఉల్లిపాయలు కొంచెం వేడి మగ్గినాయి కదా. ఇప్పుడు టమాటా ముక్కలు 4 టమాటాలు అండి. ఒక ఉల్లిగడ్డ, 4 టమాటాలు, చిన్న సైజు టమాటాలు, అర కేజీ కదా మనం తీసుకుంది. 3 పచ్చిమిరకాయలు, ఎక్కువ వేసుకోకూడదండి. ఒక ఉల్లిగడ్డ పెద్ద సైజు, 4 చిన్న టమాటాల సైజు, 3 ఉల్లిపాయ, మనం 3 పచ్చిమిరకాయలు వేసుకోవాలండి. ఇవి బాగా మగ్గాలండి. ఇవి బాగా మగ్గిపోవాలి. మగ్గనిద్దామండి చక్కగా. ఇప్పుడు టమాటాలు మనకి ఉల్లిపాయలు పచ్చిమిరకాయలు మగ్గిపోయినాయి కండి. ఇప్పుడు మనం పసుపు వేసుకోవాలి. ఒక అర స్పూను పసుపు అండి. ఇదిగోండి అర స్పూను పసుపు, తగినంత ఉప్పు, మనకి ఎంత సరిపోతే అంత ఉప్పు ఫస్ట్. ఇదిగోండి ఉప్పు కొంచెం. ఇప్పుడు బాగా కలుపుకోవాలండి. మనం బాగా కలుపుకోవాలి. మగ్గిపోయింది కండి. ఇప్పుడు దీంట్లోకి మనం ఇది కూడా పసుపు ఉప్పు మగ్గింది కదా, ఇప్పుడు కూడా వేసేసాం, మగ్గింది కదా. దీంట్లోకి మనం చికెన్ వేసుకోవాలండి. చికెన్ అర కేజీ తీసుకున్నాం కదా. చికెను శుభ్రంగా చికెన్ కూడా మగ్గిపోయింది కండి, చక్కగా మగ్గిపోయిందిగా. ఇప్పుడు దీంట్లోకి మనం ఇదిగోండి అర కేజీ చికెను శుభ్రంగా కడుక్కొని పక్కన పెట్టుకున్నామండి. అర కేజీ చికెన్ తీసుకొని శుభ్రంగా కడుక్కొని పక్కన పెట్టుకుని ఈ చికెన్ కూడా దీంట్లో వేసుకోవాలి. చాలా బాగుంటుందండి ఈ చికెన్. ఇలా చేసుకుంటే చాలా బాగుంటుంది. చికెన్లో ఎన్ని రకాలు ఉన్నాయో అన్ని రకాలు చూపిస్తున్నానండి మీకు. ఇట్లా కూడా బాగుంటుంది చికెన్. చూడండి ఇప్పుడు చక్కగా మనకి కలుపుకోవాలండి బాగా ఈ పసుపు ఉప్పు ఈ టమాటాలన్నీ.
చక్కగా బాగా కలుపుకోవాలి. చూడండి, ఇది ఒక 10 నిమిషాల పాటు దీంట్లో వాటర్ అంతా బయటకు వచ్చేసిద్దండి. వాటర్ అంతా బయటకు వచ్చేసిద్ది. ఒక 10 నిమిషాలు మనం మగ్గనిచ్చుకుంటే వాటర్ అంతా బయటకు వచ్చేది. మూత పెట్టుకొని ఒక 10 నిమిషాలు. చూడండి, మనకి చికెన్లో వాటర్ వచ్చేసినాయండి. ఇదిగోండి, చికెన్లో వాటర్ కూడా వచ్చేసింది. ఇందాక అన్నాం కదండి మనకి చికెన్లో వాటర్ వచ్చేస్తాయి అని. ఇదిగోండి, చక్కగా చికెన్లో కూడా వాటర్ వచ్చినాయి. ఎంత బాగుందో చూడండి, చాలా బాగుందండి. చికెన్ ఇలా చేసుకోండి, చాలా బాగుంటుంది. చూడండి, ఇప్పుడు మనం దీంట్లోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. మనకు ఉడికిపోతుంది కండి. ఇదిగోండి, కలుపుకున్నాం కదా. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం అనుకున్నాం కదండి, మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. ఒక అర స్పూన్ అండి, ఎక్కువ కూడా వేసుకోవద్దు. మన అర కేజీగా తీసుకుంది. ఇదిగోండి, అర స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని బాగా కలుపుకోవాలండి. చూడండి, చక్కగా వాటర్ కూడా మొత్తం ఇనికిపోతున్నాయి కదండి. ముక్క కూడా మనకు ఉడికిపోయింది, చక్క వాటర్లోనే ఉడికిపోయింది ముక్క. ఇప్పుడు దీంట్లోకి మనం కొంచెం జీలకర్ర వేసుకుందామండి. నేను ప్రతి దాంట్లో జీలకర్ర వేస్తున్నారు అనుకోమాకండి. జీలకర్ర మన అరుగుదలకి చాలా మంచిది. గ్యాస్ ట్రబుల్ ఉన్న అరుగుదలకి, పిల్లలకు మోషన్ ఫ్రీగా అయిపోయినా చాలా బాగుంటుందండి. ధనియాల పొడి పావు స్పూన్. ఎందుకో కొంచెం కొంచెం నేను మసాలా కూడా నేను ఎక్కువ వాడను, తక్కువ క్వాలిటీతో చక్కగా చేస్తానండి. చూడండి, చక్కగా మనం ధనియాల పొడి, జీలకర్ర, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు మొత్తం వేసుకున్నాం కదనే, బాగా కలుపుకొని సిమ్లో పెట్టుకోవాలండి. ఇప్పుడు సిమ్లో పెట్టుకోవాలి. సిమ్లో పెట్టుకొని ఎన్ని పచ్చి వాసన పోయేటట్టు కొంచెం మగ్గనిచ్చుకున్నామండి. ఒక 10 నిమిషాల పాటు మగ్గనిచ్చుకున్నాం. చూడండి ఎంత బాగుంది అసలు కర్రీ. చూడండి, చక్కగా మనకు మసాలా వేసాం, ఆయిల్ కూడా చక్కగా మనకు పైకి వచ్చేసిందండి. ఇప్పుడు మనము దీంట్లోకి కారం వేసుకుందామండి. మనకి ఎంత పడితే సరిపోయేంత కారం. కాకపోతే నేను ఒక స్పూన్ అండి, ఒక స్పూను కారం, ఎక్కువ కాదండి, కొంచెం వేస్తున్నా. కొంచెం కారం, ఒక స్పూను కారం. ఇవ్వండి, చక్క కారం వేసాక బాగా కలుపుకోవాలండి. ఇంకా దీంట్లో వాటర్ కానీ ఇంకేం పోయినండి, ఇంతే. వాటర్ అనేది యాడ్ చేయను, వాటర్ అనేది ఇంక అసలు యాడ్ చేయను, ఇంక ఇంతేనండి కర్రీ. ఒక 10 నిమిషాలు మన కారం వేసుకున్నాం కదా, దీని ముక్కకి బాగా కారం పట్టేట్టు ఓ 10 నిమిషాలు మగ్గించుకున్నాండి. దీంట్లోకి కొద్ది కొత్తిమీర వేసుకుందాం. చూడండి, చక్కగా మనకి ఆయిల్ కూడా చక్కగా బయటకు వచ్చేసిందండి. ఇది చికెన్లోంచి ఆయిల్ కూడా బయటకు వచ్చేసిందండి. చక్కగా ఇప్పుడు బాగా కలుపుకుందామండి. చూడండి, కారం వేసేసాక బాగా అసలు మంచి స్మెల్ వస్తుందండి. ఎంత బాగుందంటే మంచి స్మెల్, ఇలాగే తినేయాలంత స్మెల్ వస్తుందండి, అంత బాగుందండి. చక్కగా మనం మసాలా తక్కువ వేసి తక్కువ ఐటమ్స్తోనే బాగా నీట్గా తయారయ్యే చికెన్ కర్రీ.
చికెన్ కర్రీ అండి. చూడండి అసలు ఎంత బాగుంది అసలు కర్రీ. చూడండి దగ్గరికి రండి, చూడండి ఎంత బాగుంది అసలు కర్రీ. ఇలా చూస్తుంటే నోరూరిపోతుంది కదండి మీకు కూడా. చాలా బాగుందండి చక్కగా. ఇప్పుడు మనం కొత్తిమీర వేసేసుకుందాం. ఇంకా అయిపోయిందండి, కొత్తిమీర వేసుకుందాం. లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసుకొని దించేసుకుందాం. ఇప్పుడు మంట కట్టేసుకుందాం, గ్యాస్ కట్టేసుకుందాం అండి. గ్యాస్ కట్టేసుకుందాం. చూడండి ఎంత బాగుంది అసలు ఈ కర్రీ. దీన్ని వేసుకొని రాగి సంగటి వేసుకొని చపాతీలోకి కానీ పులకాల్లోకి కానీ అదిరిపోద్దండి ఈ కర్రీ. ఇలా పెట్టుకొని తింటే సూపర్ అండి. మీకు ఈ కర్రీ నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కన ఉన్న బెల్ కొట్టండి నొక్కండి ఫ్రెండ్స్. Bye friends.